పదమూడు పద్నాలుగు మనం చదివి చదివితే, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో ఉండి వారిని విడిపించెను. ఫస్ట్ కార్యం చేయబడింది ఎవరి ద్వారా అంటే జనుల ద్వారా చేయబడుతూ వచ్చింది. వారు ఏం చేస్తూ వచ్చినారంటే యెహోవాకు మొరపెట్టినారు. నేటి రోజులలో ఈ మొరపెట్టడము అనేటువంటి కార్యం జరగకుండగానే ఇంకొక నూతనమైన కార్యం, అద్భుత కార్యము మన యొక్క జీవితంలో మన కుటుంబాల్లో జరగాలని ఆశపడుతూ ఉంటాం. కానీ ఫస్ట్ ఏదైతే మనం చేయాలో అది చేయకుండగానే సెకండ్ది జరగాలని ఆశపడుతూ ఉంటాం. కానీ అది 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 ఆ విధానంలో కాకుండా ఈ ప్రజలు ఏ రీతిగా అయితే వారి కష్టం వచ్చినప్పుడు అందరూ కలిసి యెహోవాకు మొరపెట్టినారో అదే రీతిగా చిన్న సమస్య అయినా పెద్దదైనా ఎలాంటి సమస్య అయినప్పటికీ కూడా మనం చేయవలసిన పని మొట్టమొదట ఆయన సన్నిధికి మనం వెళ్ళవలసినటువంటి అవసరత ఎంతో ఉంది. వెళ్ళి మన ఊరికే అందరి వెళ్ళి కూర్చుండి రావడం కాదు. కొంతమంది అయితే దేవుని సన్నిధికి రాగానే ఆ సన్నిధి యొక్క విలువ ఎంతో ఎరిగిన వారై దేవుని సన్నిధిలో విలపించి ఏడ్చి వారి యొక్క శ్రమనంతటిని కూడా దేవుని సన్నిధిలో అప్పగించుకుంటారు. అలాగనే మనం కూడా చేయాలి. చేసిన వెంటనే దేవుడు తప్పకుండా స్పందించి మన కష్టంలో నుండి దుఃఖంలో నుండి తొలగింపజేసి వీరికి ఏ రీతిగా అయితే విడుదలనిస్తూ వచ్చినాడో, విడిపింపజేసినాడో అలాగే దేవుడు మనకు కూడా చేస్తాడు. ఒకవేళ మొరపెట్టకుండా కానీ అద్భుతం జరగాలి, విడిపించబడాలి, విడుదల కావాలి అని అంటే అది జరగని విషయము. కాబట్టి మొట్టమొదట మనం తెలుసుకోవాల్సినది ఏమిటంటే ఆయన సన్నిధికి రావాలి. దేవుని యొక్క సన్నిధి విలువెంతో మనం ఎరిగిన వారమై ఉండాలి. దేవుడు ఎన్నోసార్లు సమయాన్ని ఇచ్చినప్పటికీ కూడా సద్వినియోగం చేసుకోము, దానిని వ్యర్థంగా పోగొట్టుకుంటూ ఉంటాం. దాని యొక్క విలువను ఎరగకుండగానే మనం దినములు సంవత్సరాలన్నిటిని గడిపేస్తూ ఉంటాం. విడుదల కావాలి, విముక్తి కావాలి, నూతన కార్యం నా జీవితంలో మా జీవితంలో జరగాలని ఆశపడుతూ ఉంటాం. కానీ అది జరగకుండా అలా ఆజ్ఞనే ఉండిపోతుంది. దానివల్ల ఇంకా దేవుని సన్నిధికి మనం దూరం అయిపోతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే వెంటనే మనకు ఒక సమస్య రాగానే, ఒక శ్రమ రాగానే, అనారోగ్య పరిస్థితి రాగానే ఆయన సన్నిధి దగ్గరికి మనం వచ్చినప్పుడు తప్పకుండా నువ్వు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా విముక్తి, విడుదల కలుగుతుందని వాక్యంలో తెలియజేయబడుతూ ఉన్నది. వారి కట్లను తెంపివేసి వారి ఆపదల్లో నుండి విడిపించి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను. బయటికి వెలపలికి రావాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. కొన్ని సమస్యలు ఏ రీతిగా ఉంటాయంటే చీకటి కమ్మినట్లుగా, చీకటిలో సంచరిస్తున్నట్లుగా, ఇంకెవ్వరు కనబడట్లేనట్టుగా, నేను ఒక్కదానినే, నేను ఒక్కరినే, మా ఫ్యామిలీయే ఉంది అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు, సఫర్ అవుతూ ఉంటారు. కానీ దానిలో నుంచి బయటికి రావాలని ఆశపడుతూ ఉంటారు. ఎవరు రప్పించగలరు వాటిలో నుండి? సర్వశక్తుడైన దేవుడు మాత్రమే రప్పించగలడు. ఆ చీకటిలోనే సంచరించు ఎంతకాలం ఉన్నా వ్యర్థమే. ఆ చీకటియే మిగిల్చబడుతుంది. చీకటి ఏం చేస్తుంది? చివరకు నశింపజేస్తుంది, దేవుని ఉగ్రతకు పాలు చేస్తుంది. వెలుగులోనికి రావాలని ఆ వెలుగయ్యున్న దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆ వెలుగు తట్టు మనం చూస్తే మన ముఖములు కూడా వెలుగు చేత ప్రకాశిస్తాయని వాక్యంలో వ్రాయబడింది. కాబట్టి ఎంతవరకు ఈ యొక్క చీకటిలో ఉంటాను, నేను అంధకారంలో ఉంటాను, దేవుని వైపు ఒక్కసారి చూద్దామని మనం చూస్తే తప్పకుండా మన ముఖములు కూడా వెలిగించబడతాయి. ఏ రీతిగా అయితే వీరు మొరపెట్టిన వెంటనే దేవుడు విని ఆలకించి వారిని విడిపింపజేసి వెలపలికి రప్పించినారో, వారి యొక్క కష్టమేంటో దుఃఖమేంటో మనం సమస్తంలో ఎరిగి ఉన్నాము, ఎన్నోసార్లు విని ఉన్నాము. అలాంటి శ్రమల గుండా వెళుతూ ఉన్నటువంటి తన ప్రజలను విడిపించిన దేవుడు మనలందరినీ కూడా విడిపించగలడు. ఎలాంటి సమస్యలు అంటే ఏలైనగా పదహారు చూస్తే, ఏలైనగా ఆయన ఇత్తడి తలుపులను పగులగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విడగొట్టి ఉన్నాడు. ఇది ఎవరి ఎవరి వల్ల అవుతుంది? ఇది కేవలము నిన్ను రక్షించిన దేవుని వల్లనే అవుతుంది, కానీ ఇంకెవరి ద్వారా కూడా కాదు. ఇలాంటి కఠినమైనటువంటి క్లిష్టమైన పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నప్పుడు మనుషుల వైపు చూస్తూ ఉంటాం, మనుషుల సహాయాన్ని కోరుకుంటూ ఉంటాం. కానీ వారి వారి వలన కాక వారు ఆ రీతిగా వెనుదిరిగిపోతారు, నా వల్ల కాదని చెప్పబడినటువంటి రోజుల్లో ఉండి ఉండవచ్చు. కానీ ప్రియమైన సహోదరి, దేవుడు ఈ దినం మనం కోరుతూ ఉన్నది ఏమిటంటే, ఈ సమస్యలలో నుండి, ఈ యొక్క కార్యములలో నుండి విడిపింపజేసి అద్భుత కార్యమును నీ జీవితంలో చేస్తానని దేవుడు ఈ దినం మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనము ఈ యొక్క ఇరవై ఐదు ఇరవై ఆరులో మనం చూస్తే, ఇరవై ఏడులో మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు అటు ఇటు తూలుచుండిరి. వారు ఎటుతోచక ఉండినటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారంట. నిజంగా కొన్ని సమస్యలు ఆ రీతిగానే అక్కడక్కడే దొర్లేటట్టే చేస్తూ ఉంటాయి. కానీ వెలపలికి పోవడానికి ఏ చిన్న దారి కూడా కనబడదు, ఏ చిన్న మార్గం కూడా కనబడదు. అందులోనే దొర్లుతూ ఎంతకీ ఆ కన్నీళ్ల చేత, ఆ దుఃఖము చేత, ఆ వ్యసనము చేత అక్కడే దొర్లుతూ బాధపడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి మార్గము లేకుండా చిక్కుబడి ఉన్నటువంటి దేవుని ప్రజలను ఏ రీతిగా అయితే అద్భుతంగా విడిపింపజేసినాడో, నిజంగా ఎంతో సమయం పట్టవచ్చు, కానీ వాటన్నిటిని ఒకటి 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 దేవుడు వాటన్నిటిని దూరం చేసుకుంటూ సరి సరళమైన మార్గంను వారు ముందుంచుతూ వచ్చినాడు. అలాగనే నీకు ఎన్నో సమస్యలు నీ చుట్టూ ఉండి నేను అక్కడే దొరలేలాగన చేస్తూ ఉన్నాయేమో, పాపము చేత పట్టబడి అక్కడే పాపంలోనే ఇంకా కూరుకొని పోయి ఉన్నావేమో, కానీ వీటన్నిటిలో నుండి కూడా దేవుడు తన ప్రజలను రప్పించిన రీతిగానే మనల్ని కూడా వెలుపలికి తీసుకొని రాగలడు. నిజంగా ఇక్కడ మనం చూస్తే ఎటు తోచినటువంటి పరిస్థితుల్లో ఉండగా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. అలాంటి సమయాల్లో వారు ఏం చేస్తూ వచ్చినారంటే, ఎటు తోచిన పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఆ సమయములోనే వారు ఏం చేస్తూ వచ్చినారు?
శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి. తాళలేని పరిస్థితులు కూడా ఎన్నో ఉంటాయి కదా. తరమబడుచూ ఉంటారు, కొట్టబడుచూ ఉంటారు, గాయపరచబడుతూ ఉంటారు, శ్రమల చేత, నింద అవమానముల చేత తల్లడిల్లిపోతూ ఉంటారు. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, అటు నుండి వెళ్ళలేని పరిస్థితి. అలాంటి సమయంలో ఉన్న ఉన్న పాటుననే వారు ఏం చేస్తూ వచ్చినారు? తాళలేక నా తండ్రి అని యెహోవాకు మొరపెట్టి ఉన్నారంట. నిజంగా అలాంటి బాధనంతటిని కూడా ఆయన సన్నిధిలో కృమ్మరించుకున్నట్లయితే దేవుడు తప్పకుండా అద్భుత కార్యం చేస్తాడు. ఏమి తోచట్లేదు, ఈ శ్రమ ఇంకెంతకాలం అని అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడే ఎటు తోచనటువంటి పరిస్థితుల్లోనే ఎన్నో సంవత్సరాలు జీవితము మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు, అయ్యో నా జీవితం ఇంతవరకు వచ్చేసింది కదా, ఇంకా ఏముంది నేను బ్రతకడానికి అనుకునేటువంటి పరిస్థితుల్లో ఉండుంటారు. కానీ దేవుని సన్నిధిలో ఒక్కసారి మోకరించి నా తండ్రి ఈ పరిస్థితి నాది ఇది అని చెప్పుకునే లేక ఎంతోమంది దేవునికి దూరం అయిపోయి ఆ నూతన కార్యమును చూడలేకపోతూ ఉన్నారు. నిజంగా వీరు ఎటు తోచని పరిస్థితుల్లో ఏం చేసినారు? శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి విడిపించినని వ్రాయబడుతూ వచ్చింది. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మనం కూడా ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా విడుదలను ఇవ్వగలడు. ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది మనం చదివితే, వారు బాధ వలన, ఇబ్బంది వలన, దుఃఖం వలన తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించి త్రోవలేని ఎడారిలో వారు తిరుగులాడ చేయువాడు. అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వారి వంశమును మందవలే వృద్ధి చేసెను. నిజంగా దేవుడు వృద్ధి చేయాలని ఆశపడుతూ ఉంటాం. వృద్ధి కావాలి నా జీవితంలో, అభివృద్ధి కావాలి అనుకుంటాం. కానీ ఆ యొక్క ఎటుతోచిన పరిస్థితుల్లోనే అక్కడికక్కడే ఉండిపోతాం. కానీ వృద్ధి కావాలని దేవుని తట్టు తిరగలేము. ఇలాంటి పరిస్థితుల నుండి దేవుడు నిజంగా ఏ రీతిగా వారిని వెలుపలికి తీసుకుని వచ్చి అద్భుత కార్యాన్ని చేసినాడు మనం చూస్తాం. ఫస్ట్ దేవుడు ఎవరి ముందు ఏ రీతిగా చేసినాడు, ఆ ప్రజలు ఎలా మాట్లాడుతున్నారు వారి విషయమో ఇక్కడ ఎంతో క్లియర్గా రాయబడింది. నీ జీవితంలో ఆ రీతిగా ఇతరులు చెప్పాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే దేవుని తట్టు నీవు తిరిగితే తప్పకుండా ఈ వర్డ్స్ నీ విషయమై ఈ లోకంలో చెప్పబడతాయి. అవి సాక్ష్యంగా దేవుని నామమై అర్థమై చెప్పబడతాయి. కాబట్టి మనం చూస్తాము, యథార్థవంతులు దాన్ని చూసి సంతోషించుదురు. ఆహా, శ్రమలో ఉన్న వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి అద్భుత కార్యం జరిగింది, నూతన కార్యం జరిగింది, వారు విడిపించబడినారని యథార్థవంతులు చూసి ఏం చేస్తారంట, వాటన్నిటిని చూసి సంతోషిస్తారని మొట్టమొదటిగా యథార్థవంతులు ఏ రీతిగా ఉంటారనేది అక్కడ చెప్పబడుతూ వచ్చింది. తర్వాత మోసగాండ్రు అందరూ మౌనంగా ఉందురు. మోసగించేటువంటి వారు దేవుని సన్నిధికి రాకుండా ఎన్నెన్నో అడ్డులు వేసేవారు, ఆటంకాలను కలిగించేవారు, మోసగించేటువంటి వారు దేవుని ప్రజలను మోసగించి ఈ దినాల్లో దుఃఖంలో నిట్టూర్పులో కూరుకుని పోయేలాగా చేసేటువంటి వారు ఉన్నారని చాలామంది మర్చిపోతూ ఉన్నారు. రక్షించబడిన వారు సైతం మోసపోయేటువంటి రోజుల్లో ఉన్నాం. నిజంగా వారు ఏం చేస్తారంట, వీరు శ్రమలో దుఃఖంలో ఉండగా మౌనంగా ఉండేటువంటి దినమును నేను తీసుకుని వస్తాను. వారి చేత ఎంతగా అయితే దుఃఖించబడినావో, బాధపరచబడినావో, ఆ శ్రమల గుండా వెళ్ళినావో, ఇక నాకు ఎవ్వరు లేరు అనుకున్నావో, కానీ వీరి మధ్యలో దేవుడు ఏం చేస్తున్నాడు, అద్భుత కార్యం చేస్తున్నాడు. వారు మౌనంగా ఉండే దినము నీ ముందుకు రావాలని కోరుకున్నట్లయితే దేవుని సన్నిధికి దేవుని సన్నిధిలోకి వస్తే దేవుడు తప్పకుండా వీరి వీరి పట్ల దేవుడు ఏదైతే అద్భుత కార్యం చేసినాడో, మోసగాండ్రందరూ మౌనంగా ఉండేటువంటి దినాన్ని వారి ముందుకు తెచ్చాడో, అదే రీతిగా మన దేవుడు మన జీవితంలో కూడా చేయగలడు, మన కుటుంబంలో కూడా అద్భుత కార్యముని చేయగలడు. నలభై మూడు చూస్తే, బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును, యెహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురు. నిజంగా దేవుడు చేసిన కార్యములను బట్టి నీవు సంతోషించాలని, దే లే నీవు గ్రహించాలని అనుకుంటున్నావా? ఇంకా బుద్ధిహీనంగా ఎందుకుంటావు? బుద్ధిమంతులు ఇంకెప్పుడవుతాము? ఆయన సన్నిధికి వస్తేనే కదా మనకు బుద్ధి కలిగేది. ఈ లోకంలో ఎంతో జ్ఞానం సంపాదించినా, ఎంతో జీవితాన్ని అంతటిని కూడా అయిపోగొట్టుకున్నా, ఆ సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా బుద్ధి కలగదు ఈ లోకంలో ఉన్నదానిని బట్టి. అది ఈ లోకం వరకే కానీ ఆత్మ సంబంధమైన జీవితంలో బుద్ధిమంతుడు అయి ఉండాలి అంటే దేవుని యొక్క విషయములను ఆలోచించేటువంటి ఆ తరుణం నువ్వు కోల్పోయి ఉన్నావేమో, కానీ ఈ దినమున బుద్ధిమంతుడుగా ఉండాలని, బుద్ధి కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు మనం ఆలోచించేటువంటి స్థితిలోనికి రావాలని నేను కోరుతూ ఉన్నాడు. యెహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురు. నిజంగా ఆయన జనులు ఏం చేస్తారంటే ఆయన చేసినటువంటి కృపాతిశయములను బట్టి వారు తలంచుచూ ఉంటారంట. నిజంగా వీరి పట్ల అద్భుత కార్యములు దేవుడు నిజంగా చేసి ఉన్నాడు కదా, మనం కూడా ఇలాంటి జీవితాన్ని ఎప్పుడు కలిగి ఉంటాం? ఆయన కృపాతిశయములను ఎప్పుడు తలంచుకుంటాం? ఇంకా దుఃఖము, నిట్టూర్పు, వేదన, అయ్యో ఈ శ్రమ, ఈ చిక్కులలో ఉన్నాను, ఈ ముడులలో ఉన్నాను, వీటన్నిటిలో నుంచి ఇంకెవరు తప్పిస్తారు, ఎవరు ఎవరు అని ఎటు తోచిన పరిస్థితిలో ఉండకుండా ఆయన కృపాతిశయములను, ఆయన చేసినటువంటి మేలులను తలంచు కొంచెం ఆలోచించి ఆయన స్తుతించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజంగా నీలో నుండి స్తుతి రావాలని, నీవు స్తుతించాలని ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ జీవితాన్ని మనమెంత కలిగి ఉండకూడదు. ఆయన ఇచ్చే ఆశీర్వాదములను మనమే పోగొట్టుకుంటూ ఉన్నామేమో మన నిర్లక్ష్యమును బట్టి, అజాగ్రత్తను బట్టి. మనం మొట్టమొదటిగా చూసినాం కదా, కష్టకాలం ముందు వారు యెహోవాకు మొరపెట్టినారు, తర్వాత కార్యం జరిగించబడింది. ఒకవేళ నువ్వు ఎంత కాలం నుంచైనా ప్రార్థన చేస్తే ఆ పాపము దోషమే అడ్డుగా వచ్చుచున్నవి, కానీ దేవుడు కార్యం చేయలేకపోతూ ఉన్నాడని మనం ఎప్పుడు అనుకోవద్దు. ఏ చిన్న పాపమైనా ఉన్నా వాటన్నిటిని తొలగించమని ఆయన ప్రశస్తమైన దివ్యరక్తాన్ని కోరుకొని ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదములు అడ్డుగా ఉన్నటువంటి పాపాన్ని తొలగించుకుందాం. ఎక్కడైతే దేవుడు ఈ రీతిగా నువ్వు తప్పు చేసి ఉన్నావు అని చూపిస్తూ ఉన్నాడో వాటన్నిటిని కూడా మనం తొలగించుకొని ఆయన సన్నిధికి మహిమ కలిగే విధానంలో మనము ప్రవర్తించుదాము.
నిర్గమకాండం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చూస్తే, నిర్గమకాండ నిర్గమకాండం రెండో అధ్యాయం ఇరవై మూడు.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. అదేనా?
చదవండి.
ఇజ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునెను.
నిజంగా దేవుడు మన మనతో చేసినటువంటి నిబంధనను జ్ఞాపకం చేసుకునకుండా ఉన్నాడు, ఇచ్చిన వాగ్దానములు నెరవేర్చబడట్లేదని కుమిలిపోతూ ఉంటాము. కానీ వారు ఏ రీతిగా మొరపెట్టుకున్నారంట, వారికి ఉన్న శ్రమ అంతటిని కూడా తాము వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరినది. నిజంగా వారి మొర దేవుని యొద్దకు చేరగలిగినది. ఈ దినమున మనము తన వాగ్దానంను దేవుడు జ్ఞాపకం చేసుకోవట్లేదు, నిబంధనను జ్ఞాపకం చేసుకోవట్లేదు అంటే అది కేవలం మన యొక్క తప్పిదం, మన పాపమే. ఆయన సన్నిధికి రాలేకపోవటాన్ని బట్టియో, వచ్చినా కానీ కొందరు ఏం చేస్తారంటే ప్రార్థన చేయరు, దేవుని సన్నిధిలో వేడుకోరు. నేనెందుకులే చేసేది, ఇక్కడ చేసేవారు ఉన్నారు కదా, నా ఇంట్లో చేసుకుంటాను. దేవుని సన్నిధిలో విలువ ఎంతో ఉన్నది కాబట్టి ఆ విలువైనటువంటి సమయాన్ని మనం గ్రహించాలి. అమూల్యమైన ప్రశస్తమైనటువంటి సమయాన్ని గ్రహించిన వారమై దేవుని సన్నిధిలో మనం మొరపెడితే తప్పకుండా విడుదల కలుగుతుంది. వారి యందు దేవుడు లక్ష్యం ఉంచినట్లుగా ఇక్కడ చెప్పబడుతూ వచ్చింది. నిజంగా ఇజ్రాయేలీయులను చూచెను, చూచేటువంటి దినం రావాలి. ఆ రీతిగా మనం మొరపెట్టాలి, ఆ రీతిగా దేవుని సన్నిధిలో మన యొక్క సమయాన్ని వెచ్చించాలి. మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. కొంతమంది అయితే ఫాస్టింగ్ ఫాస్టింగ్ ప్రేయర్ అని ఫాస్టింగ్ ఉంటారు, కానీ చేసేది ఒక టూ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ అంతలో కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటారు. ఆ సమయం అంతటిని వ్యర్థపరుస్తూ ఉంటారు. ఒకరితో మాట్లాడటాన్ని బట్టియో, లేదు అంటే ఇంకా దేన్నో చూచటాన్ని బట్టియో, పనులను బట్టియో ఈ దినమంతా వ్యర్థపరిచి three o'clock four o'clock అంతవరకు ఉండి ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆమీన్ అని చెప్తాం. అంత సమయం దేవుని సన్నిధిలో గడిపితే నీవు తప్పకుండా దీవించబడతావు. దేవుడు చూచే విధానంలో మన పోరాటం ఉండాలి. రాత్రంతా యాకోబు ఏ రీతిగా అయితే పోరాడగలిగినాడో అలాంటి పోరాటం మనకి ఎందుకు లేదు ఈ దినాన? ఒక సమయం, ఒక వన్ అవర్, ఒక టూ అవర్స్ దేవుని సన్నిధిలో ఎందుకు గడకలే గడపలేకపోతూ ఉన్నాం? టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో ఎందుకు ముగించబడుతూ ఉన్నది? అది కూడా మనం గమనించాలి. ఆయన చూచేటువంటి స్థితిలోనికి మనం రావాలి. అప్పుడే దేవుడు మనల్ని తప్పకుండా దీవించగలుగుతాడు. తను ఇచ్చిన వాగ్దానములన్నీ నెరవేరుస్తాడు. దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను. నిజంగా కొన్నిసార్లు కొందరు మన పట్ల లక్ష్యం ఉంచాలని చూస్తూ ఉంటాం కదా.
అయితే వారు లక్ష్యం ఉంచని ఉంచకపోవటం బట్టి ఎంతో దుఃఖపడుతూ ఉంటాం. దేవుడు లక్ష్యం ఉంచేటువంటి దినం కూడా మన మనకు రావాలి. అదే నిజంగా ఆ రీతిగా మన ప్రవర్తన ఉంటే కదా. వారు కూడా ఎన్నోసార్లు ఏడ్చి ఉంటారు, దుఃఖపడి ఉంటారు, కానీ దేవుని సన్నిధికి రాకుండా ఉండి ఉండొచ్చు. కానీ ఒకానొకప్పుడు వారు గ్రహించగలిగినారు, దేవుని సన్నిధికి వెళ్ళి మేము ప్రార్థిస్తే తప్పకుండా మాకు విడుదల కలుగుతుంది, మా పితరులకు సహాయం చేసిన దేవుడు మాకు చేస్తాడన్న వారు నమ్మగలిగినారు. నిజంగా మనము కూడా ఆ రీతిగా ప్రార్థన చేయాలి. అబ్రాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. నిజంగా దేవుడు వారితో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ సంవత్సరం అంతా ఇంకా ఈ వన్ వన్ మంతే ఉంది కదా, ఇది కూడా ఎంతో ఫాస్ట్గా అయిపోతుంది. అయితే ఈ ఇంతవరకు దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబడలేదని ఎంతో దుఃఖపడుతూ ఉంటాం. అయ్యో మరలా నూతన వాగ్దానం చేసుకోవాలేమో, ఇదే నెరవేర్చబడలేదు, ఇంకే ముందుదేం నెరవేర్చబడుతుందని. కానీ మన తప్పిదములు ఏంటియో అవన్నీ మాత్రం అలాగే ఉంచుకుంటాం. ఏ రీతిగా దేవుడు దీవించగలుగుతాడు? నిజంగా మనం ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనలకు అడ్డుగా ఏమొస్తున్నాయి అంటే మన తప్పిదాలు, మన పాపములు అవన్నీ అడ్డుగా వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబడకపోవటానికి కారణం అదే. కానీ ఇంకేదో కారణం, దేవుడే నా నా యొక్క మొరలు వినలేదని మనం అనుకుంటాం. అది కాదు, కానీ దేవుడు వినేలాగా ఆయన సన్నిధిలో మనం సమయాన్ని వెచ్చించాలని దేవుడు ఎంతగానో కోరుతూ ఉన్నాడు. న్యాయాధిపతులు మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుదాము. న్యాయాధిపతులు మూడు తొమ్మిది.
ఇజ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇజ్రాయేలీల కొరకు నియమించి వారిని రక్షించెను.
నిజంగా ఇక్కడ రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాము. యెహోవాకు మొరపెట్టగా అనేటువంటి ఆ చిన్న మాట మనకు చాలు. కాబట్టి వారు ఏ రీతిగా అయితే ఇజ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టినారో ఆ తర్వాత వారు రక్షించబడినట్లు మనం చూస్తున్నాం. రక్షకునిగా ఇజ్రాయేలీల కొరకు నియమించెను. దేవుడు ఒక వ్యక్తిని మన కొరకు తప్పకుండా సిద్ధపరచగలడు. అదే పరిస్థితులు అలాగే ఉన్నావా, ఎవరు విడిపించగలడని దుఃఖపడుతూ ఉన్నావా? కానీ నిన్ను బయటికి తీసుకుని రావడానికి నీవున్న పరిస్థితుల్లో నుండి దేవుడు ఎవరినైనా ఒకరిని ప్రిపేర్ చేస్తాడు. రక్షకుని నీ కొరకై సిద్ధపరుస్తాడు ఆ సమయానికి. కాబట్టి దేవుని సన్నిధిలో మనం అప్పగించుకుందాం. అయ్యా, నా పరిస్థితి ఈ రీతిగా ఉంది, ఈ గడిచిన సంవత్సరం అంతా, ఈ ఈ యొక్క దినములన్నీ, ఈ నెలలన్నీ కూడా నేను ఎంతో వ్యర్థపరిచి ఉన్నానని ఆయన సన్నిధిలో మనం మొరపెడితే గొప్ప విడుదలను మనం చూడగలుగుతాం. కీర్తనలు ముప్పై నాలుగు ఆరు. కీర్తన ముప్పై నాలుగు ఆరు.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతడి శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
నిజంగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క పాస్టర్ నన్ను కనికరించలేదు, లేకపోతే సేవకుడు వినలేదు, ఆమెను చెప్పలేదు, లేకపోతే ఎలాంటి ఎన్ని చిన్న చిన్న రీజన్స్ మనం పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించునని వ్రాయబడుతూ వచ్చింది. నీవు ఎవరి మధ్యలో ఉన్నావు, ఎక్కడ ప్రార్థన చేస్తున్నావు, అవన్నిటిని దేవుడు చూడడు. మనుషులెవ్వరూ ఆమె చెప్పకపోయినా, మనుషులెవరూ లక్ష్య పెట్టకపోయినా, కానీ ఎవరు చూస్తున్నారంట, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. కాబట్టి దేవుడు ప్రతి చిన్న ప్రార్థననైనా ఎలాంటి హృదయాంతరంగంలో వచ్చినటువంటి నుండి వచ్చినటువంటి శ్రమ, దుఃఖము, నిట్టూర్పు, వేదన, ఇలాంటి పరిస్థితుల్లో ఉండి వచ్చినటువంటి నీ యొక్క మనవిని దేవుడు ఆలకించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఉన్న పరిస్థితుల్లో ఎవరు చూసినా, ఎవరు లక్ష్య పెట్టినా లక్ష్య పెట్టకపోయినా నా దేవుడు నన్ను చూస్తున్నాడని కంప్లీట్గా మనం హార్ట్ఫుల్గా ఆయనకు అప్పగించుకోవాలి. తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు చూచి వారి యొక్క శ్రమలో నుండి వె-, వెలపలికి తీసుకుని రాగలడు. అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను, ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించెను అని వ్రాయబడింది. నిజంగా ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడని చెప్పబడినట్లుగానే నీవు కూడా ధన్యుడవుతావు, నీ కుటుంబం కూడా ధన్యము. ధన్యులు వీరు దేవుణ్ణి నమ్ముకున్నందుకు, దేవునిని ప్రేమించినందుకు, దేవునిని సేవించి సేవిస్తూ ఉన్నందుకు వీరు ధన్యులైనారని చెప్పబడేటువంటి స్థితిలోనికి మనం రాగలము. నిజంగా మనుషుల వైపు మనం చూడకూడదు, కానీ దీనుడు ఈ దీనుడు మొరపెట్టగా, ఈ దీనురాలు మొరపెట్టగా, ఈ దీన కుటుంబం మొరపెడుతూ ఉండగా దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు వింటూ ఉన్నాడు, దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. తర్వాత దేవుడు రక్షించగలడు, రక్షించడానికి సమర్థుడు, విడిపించడానికి సమర్థుడు, అందులో నుండి వెలుపలికి తీసుకుని రావడానికి కూడా సమర్థుడు. కాబట్టి ఆయనను ఆశ్రయించినటువంటి వారు ఎవరైతే ధన్యులైనారో ఆ జాబితాలో నీవు ఉండాలని దేవుడు ఎంతగానో కోరుతూ ఉన్నాడు. అలాగనే విలాప వాక్యములు రెండు పద్దెనిమిది, రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. విలాప వాక్యములు రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుదాము.
జనులు హృదయపూర్వముగా పూర్వకముగా యెహోవాకు మొరపెట్టుదురు. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహము వలె దివారాత్రులు దివారాత్రము నీ కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము, నీ కంటి పాపను విశ్రమింపనీయకుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు.
ఈ వాక్యంలో మనం చూసినట్లయితే సీయోను కుమారి ప్రాకారమా నది ప్రవాహం వల్లే దివారాత్రం కన్నీరు కారణము అని చెప్పబడింది కదా. నిజంగా ఈ దినమున మనం కన్నీరు కార్చగలిగిన వారు స్థితిలో ఉన్నామా? వారు శ్రమలో ఉండగా, దుఃఖంలో ఉండగా ఇతరులు తరుముచూ ఉన్నారు. ఈ శ్రమలో నుండి ఎప్పుడు నేను బయటికి రావాలి, నా నా ప్రాణమునకు ఉపశమనం ఎప్పుడు కలుగుతుంది, ఈ దేహానికి ఈ శ్రమ ఎప్పుడు తప్పుతుందని వారు ప్రార్థన చేస్తూ వచ్చినారు. నిజంగా నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు గుండా నువ్వు వెళుతూ ఉన్నావో నాకు తెలియదు, ఇంకా ఇతరులకు తెలియదు. కానీ నీవు ఏ రీతిగా ఉన్నావో, ఎలాంటి సమస్యలు గుండా వెళుతున్నావో నీకు మాత్రం తెలుసు. వీటన్నిటిని వివరంగా దేవుని సన్నిధిలోని మనం తీసుకుని వెళ్ళి కన్నీరు కార్చాలని వాక్యంలో చెప్పబడింది. ఎన్నెన్నో మాట్లాడి వ్యర్థంగా దినాలన్నిటిని గడిపేస్తూ ఉంటాం. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. కానీ దేవుని సన్నిధిలో ఈ పని మాత్రం మనం చేయడానికి వెనకంజ వేస్తూ ఉంటాం. నిజంగా దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే విరామము కలగనీయకము అని చెప్పింది. నీ కంటి పాపను విశ్రమింపనీయకము, నీవు లేచి రేయి మొదటి జామున నీళ్లు కృమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయాన్ని ఎవరి విషయం అంటే పసిపిల్లల ప్రాణం విషయము. దేవుడు నిజంగా నిన్ను నమ్ముకొని దేవుడు ఒకవేళ బిడ్డల్ని ఇచ్చినట్లయితే వారి నిమిత్తమై ప్రార్థించమని దేవుడు ఎంతగానో కోరుతూ ఉన్నాడు. ఏంటంట చూడండి, నీళ్లు కృమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయాన్ని కుమ్మరించము, వారి ప్రాణము కొరకు వారి ప్రాణం కొరకు నీ చేతులు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. దేని కొరకు? లక్షలు కావాలి, కోట్లు కావాలి, ఇంకా ఎంతో ఆస్తులు కావాలి, లేకపోతే వీరు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మంచి స్థితిలో ఉండాలి, అందరూ పొగిడే స్థితిలో ఉండాలని కాదు, కానీ ఇవన్నీ కూడా కావాలి. కానీ మొట్టమొదటిగా వీరి క్షేమార్థమై, వీరి ప్రాణ రక్షణ నిమిత్తమై, వీరి రక్షణార్థమై ప్రార్థిస్తే అవన్నీ కూడా దేవుడు సమకూర్చగలడు. సాతాను చేతుల్లో పడకుండానట్లుగా వారికి కేడంగా దుర్గంగా ఉండమని ఇలా ఏడ్చేంత అవసరమా? కన్నీరు కార్చాలా? నా కనుపాపలకి రెస్ట్ ఇవ్వకుండా నేను అంత ప్రయాసపడాలా? అవును, నిజంగానే ప్రయాసపడాలి. అలాంటి దినములలోనే ఉన్నాము. కాబట్టి వాక్యంలో చెప్పబడింది ఏదైతే ఉన్నదో దానిని నిర్లక్ష్య పెట్టకుండా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. నిజంగా వారి నిమిత్తం నువ్వు ఎంత ప్రార్థిస్తే వారంత క్షేమంగా ఉండగలరు, దేవునిలో భద్రపరచబడగలరు. రానున్న రోజుల్లో ఒక ఆపద వచ్చినా, ఒక శ్రమ వచ్చినా, నింద వచ్చినా, అవమానం వచ్చినా, శోధించబడేటువంటి స్థితిలో వచ్చినప్పటికీ కూడా యోసేపు ఏ రీతిగా అయితే దేవుని వైపు చూచి పాపాన్ని వద్దు వద్దు అనుకుని దూరంగా పారిపోయినాడో అలాగనే వీరు కూడా ఉంటారు. కాబట్టి వీరి విషయం మనం ప్రార్థించవలసినటువంటి అవసరత ఎంతో ఉన్నది. ఇరవై వచనాన్ని మనం చూస్తే, నీవు ఎవని ఎడల ఈ ప్రకారం చేసేదో యెహోవా దృష్టి దృష్టించి చూడుము, తమ గర్భఫలమును తాము ఎత్తుకొని ఆడించిన పసిపిల్లలను స్త్రీలు భక్షించుట తగున? యాజకుడు ప్రవక్తయు ప్రభు యొక్క పరిశుద్ధాలయమునందు హతులగుటకు తగునా? ఆ ఇంకా ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు మనం కింద వచనాల్లో మనం చూస్తాము.
అయితే ఇలాంటివి రాకుండా ఇరవై ఒకటో వచనం, యవనుడు వృద్ధుడు వీధుల్లో నేలను పడి ఉన్నారు, నా కన్యకలు నా యవనులు ఖడ్గం చేత కూలి ఉన్నారు. నీ ఉగ్రత దినము నా నీవు వారిని హతము చేసితివి, దయ తలచక వారిని వధించితివని చెప్పబడింది. ఇలాంటి పరిస్థితులు రాకుండా ముందే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. ఎని మూడో వచనము ఎనిమిదో వచనాన్ని చూస్తే, మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, నా ప్రార్థన వినబడకుండా తన చెవి మూసుకొని ఉన్నాడని చెప్పబడింది. ఎక్కడ ఏ ఎప్పుడు జరుగుతుంది ఇదంటే నిజంగా దేవుడు ఎంత వాత్సల్యత కలిగిన వాడు కదా. ఒకవేళ అలాంటి సందర్భం వచ్చిందంటే మనలో ఉన్నటువంటి పాపం అలాగే పెట్టుకొని దాపెట్టుకొని దేవా అని మనం మొరపెడితే ఏది కూడా క్షేమార్థమైనది మన జీవితంలో మన కుటుంబంలో జరగదు. కానీ మొట్టమొదట వాటన్నిటిని వదిలిపెట్టుకొని దేవుని సన్నిధికి వచ్చి మనం అటు ఇటు పరిస్థితులను బట్టి దొరలకుండా ఆయన సన్నిధిలో అయ్యా ఇలాంటి పరిస్థితుల్లో నేనున్నానని ఒక మనిషితో చెప్పుకున్నట్లు, ఒక మమ్మీ డాడీతో చెప్పుకున్నట్లు, మనకిష్టమైన వారు మన దగ్గరగా సమీపంగా ఉన్నటువంటి వారుతో చెప్పుకున్నట్లు, అంతకంటే ఇంకా సన్నిహితంగా ప్రభువుతో మనం చెప్పుకున్నట్లయితే దేవుడు తప్పకుండా విడుదలనిచ్చినాడు ఇజ్రాయెల్ ప్రజలకి. ఇంకా ఎంతో మందికి యోనా కూడా ఉపద్రవంలో ఉండి కష్టంలో ఉండి మొరపెట్టినప్పుడు దేవుడు తనను మరలా తనున్న స్థితిలోనే ఉంచుతూ వచ్చినాడు, తన కొరకే వాడుకుంటూ వచ్చినాడు. అలాగే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని చేస్తాడు. దేవుడి వాక్యమును దీవించిన గాక. మనం కూడా ఆ రీతిగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన.